ఓం. ప్రశ్నలు సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి. ఓం. చెప్పండి, ప్రశ్న అడగండి. ప్రశ్నలు సందేహాలు అడగండి. ప్రశ్నలు సందేహాలు లేకపోతే మీ అనుభూతి చెప్పండి, మీకేం అర్థమైంది సృష్టి రహస్యం. ముగించేద్దాం మరి. మీకేం అర్థమైందో చెప్పండి.
ఓం నమస్తే గురూజీ.
ఏమర్థం చెప్పండి అమ్మా.
పరమపిత పరమాత్మ ఈ సృష్టిని నిరంతరం నిర్మాణం చేస్తూనే ఉంటాడు. జడ జగత్తు, చేతన జగత్తు అన్నారు కదా! ఒకసారి జగడ జగత్తు, ఒకసారి చేతన జగత్తుని నిర్మిస్తాడు. చేతన జగత్తు అంటే అంత ఆత్మతోటి, అందరిని ఆత్మలతోటి నిర్మిస్తాడు. జడ జగత్తు జడ పదార్థాలుగా.
ఇక్కడ ఏమర్థమైందమ్మా మీకు?
పరమపి
జడ జగత్తు చేతన జగత్తు ఏమర్థమైందంటే శరీరాలను తయారు చేసి ఉంచితే లాభం లేదు, దాంట్లో ప్రాణం ఇవ్వడం ఉంటుంది కదా.
అదే శరీరం తోటి.
ఊరికే శరీరాలు తయారు చేసి పెట్టేస్తే ఏం లాభం? ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు ఉన్నాయి, ప్రాణం లేదు కదా.
అందుకనే ఆత్మల్ని కూడా
అందుకే దేహాలు ఉండాలి.
ఆత్మలకి శరీరాన్ని.
ప్రాణులకు దేహం ఇవ్వడం జరుగుతుంది. అది చేతన జగత్తు అవుతుంది. దాని అర్థం కేవలం ఆత్మ ఆత్మలు ఉంటాయని కాదు, ఆత్మలకు శరీరాన్ని ఇవ్వడం అనేది చేతన జగత్తు అవుతుంది. అదనమాట. చెప్పండి.
పరమపిత పరమాత్మకి అంత వర్తమానమే గాని మనలాగా భూత భవిష్యత్ అన్ని కాలాలు ఉండవు. మనకైతే 3 కాలాలు ఉంటాయి. సృష్టి ఆరంభంలో గురూజీ పరమపిత పరమాత్మ ద్రవస్థితిలో ఉంటుంది ఈ సృష్టి. పైన మేగడ ఉండి కింద మజ్జిగ, అదే నీళ్ళు ఎలా ఉంటాయో అట్లా ఆ స్థితిలో.
మజ్జిగ కూడా అనొచ్చమ్మా. వెన్న ఇష్టం, వెన్న పైకి వస్తుంది, మజ్జిగ కింద ఉంటుంది, ఆ రకం కూడా అలా కూడా అనవచ్చు. లేదా మంచు కింద మీద మంచు వేసి ఉంటుంది అటు, అలా కూడా.
ఈ పరమపిత పరమాత్మ అన్నింటినీ భక్షిస్తాడు గురూజీ.
అత్త.
అంటే అక్కడ అభిమానిస్తే అండ్ గర్విస్తే అని, చంపేస్తే అని ఒక అర్థం. అభిమంసే అంటే ఇమం అభిమంసే అంటే
అభిమానించినప్పుడు, గర్వించినప్పుడు,
గర్వించినప్పుడు,
లేదా బాధ పెట్టినప్పుడు కూడా అర్థం వస్తుంది. దాని అర్థం ఏంటంటే పరమిత పరమాత్మ బాగా తప్పించి అంటే ఎక్కువ మంథనం చింతనం చేసి కదలికలు తీసుకొచ్చి, ఈ జడ జగత్ అంతా స్థిరంగా ఉంటుంది, స్తబ్దంగా ఉంటుంది, అందులో కదలిక అవసరం. అలా క్షోభం సంక్షోభం అంటారు. క్షోభింపజేస్తాడు, కదిలింపజేస్తాడు, అల్లరి అల్లరి చేస్తాడు అనమాట.
<chuckles>
అల్లరి అల్లరి అయ్యేసరికి అన్ని సర్దుకుంటాయి. మనం పెరుగు చిలుకుతాం కదా, అల్లరి అల్లరి చేస్తాం, పెరుగుని అల్లరి అల్లరి చేస్తాం కదా, చిలుకుతేనే కదా.
అవును, చిలుకుతాం కదా.
అదే అంత అటు ఇటు చిక్కుతుంది, అటు ఇటు పోతుంది, అల్లరి అల్లరి అవుతుంది, అల్లజడి అవుతుంది పెరుగులో. చివరికి ఏమవుతుంది, పెరుగు చిలికితే వెన్న వస్తుంది, వెన్న పైన ఉంటుంది, నీరు కింద ఉంటుంది, మజ్జిగ కింద ఉంటుంది. అలా జరిగింది నిర్మాణం అనేది.
మొదట్లో ఈ ఋక్ యజుస్ సామ వేదాలని రచిస్తాడు. తర్వాత ఒక శరీరం జడ జడ జగత్తు, ఒక శరీరం జడముగా, ఒక శరీరం చేతనంగా సృష్టిస్తాడు.
శరీరం జడము, చేతనం కాదమ్మా. శరీరం జడము, దాంట్లో ప్రాణం పోయడం అనేది, ఊపిరి పోయడం అనేది ఉంటుంది, అది చేతనం అవుతుంది. ప్రపంచ నిర్మాణం చేసి పరమపిత పరమాత్మ ప్రాణులకు అంటే ఆత్మలకు దేహాన్ని ఇచ్చి పంపిస్తాడు, ఇక అనుభవించండి, భోగించండి అని చెప్పేసి. అప్పుడే చేతన జగత్ అవుతుంది. ఇదంతా కూడా అశ్వమేధమే.
ఒకవైపు నిర్మాణం చేస్తూనే ఉంటాడు, ఒకవైపు తింటూనే ఉంటాడు కదా గురూజీ.
అశ్వమేధం అటు తయారు చేసుకుని వంట చేసుకొని తినడమే. ఒక దిక్కు
అదే కొంచెం ఏంటి?
పిండి వంటలు చేస్తుంటే ఇప్పుడు చేస్తుంటారు, ఒకవైపు చేస్తూ ఉంటారు, కాలుస్తూనే ఉంటారు, తింటూ ఉంటారు.
<chuckles> అవును.
పిండి వంటలు చేసుకుంటూ తింటాడు అనమాట. అది వర్ణన, అదొక వర్ణన
హ్మ్. హ్మ్. అదే.
జరుగుతుంది. అదే మనకు కూడా నిర్మాణం అవుతుంది. ఇప్పుడు రక్త కణాలు వస్తాయి, కొన్ని చనిపోతుంటాయి, చర్మంలో కూడా అన్ని కణాలు పుడుతుంటాయి.
హ్మ్.
చర్మం కూడా అంతే, మన చలికాలం స్పష్టంగా తెలుస్తుంది.
అవును.
చర్మం పైన కణాలు పోతుంటాయి, డెడ్ సెల్స్ అవుతుంటాయి, మృత కణాలు అవుతుంటాయి,
అవును. అవును గురూజీ.
కొత్త వస్తుంటాయి. చెట్టుకు ఆకులు పడిపోతుంటాయి, కొత్త ఆకులు వస్తాయి, రెమ్మలు పోతుంటాయి, పోతుంటాయి, కొత్త వస్తుంటాయి.
ఆ! అవును.
జగత్తులో జరుగుతుంది అదే, మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆ రహస్యం అంతా మన కళ్ళ ముందే కనిపిస్తుంది. అదే మన శరీరంలో కూడా అదే జరుగుతుంది. చెట్లను చూస్తే కూడా తెలుసుకోవచ్చు, చెట్లు ఇతర ప్రాణులను చూసి.
ప్రళయంలో ఏ శరీరం ఉండదు కదా గురూజీ.
ఏం ఉండదు, ఆత్మ శరీరం ఉండదు, మూర్ఛపోవడం తప్ప ఇంకా
యాహ్! ఆత్మలన్నీ మూర్ఛ స్థితిలో ఉంటాయి.
సుఖం లేదు, దుఃఖం లేదు.
హ్మ్.
కోమలోకి వెళ్ళిపోతే ఏం తెలుస్తుంది? ఏమీ తెలియదు. ఇప్పుడు కూడా కోమలోకి వెళ్ళిపోతే మూర్ఛ స్థితిలో ఏం అర్థమే కాదు.
అవును.
చివరికి ఏది మంచిది? జననం మంచిదా, మరణం మంచిదా? మరణమే మంచిది. చివరి మరణం కావాలి. అది మరణం మాటి మాటికి కాదు, క్షణం క్షణం దినం దినం కాదు, చివరి మరణం కావాలి, చరమదేహం కావాలి.
అవును. అవును. చివరికి మరణమే మంచిది. కాపోతే అదే చివరి మరణం కావాలి.
చివరి మరణం కావాలి.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ వచ్చేది లేదు.
అవును.
దానికోసం ప్రయత్నం. చివరికి చెప్పేది అదే, అంత పరమాత్మకి వెళ్ళిపోతుంది.
దానికోసమే ప్రయత్నం చేయిస్తున్నాం గురూజీ.
మృత్యు, ఆ మృత్యు కూడా ఎవరో కాదు, మృత్యు కూడా పరమాత్మే కదా. మృత్యు దేవత కదా పరమాత్మ.
అంతే. అవును.
మరి ఎక్కడికి వెళ్ళట్లేదు, మరణానికి భయపడాల్సిన అవసరం లేదు, మళ్ళీ అక్కడికి వెళ్తున్నాం.
హ్మ్.
మృత్యు దేవత పరమాత్మే. నిజానికి మృత్యు మరణం అనేది కూడా అమరం కొరకే, అమరం కొరకే మరణం.
హ్మ్.
ప్రయత్నం చేయాలి, సరిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా మాటి మాటికి ఋషి చెప్పేది అది, సరిగా అర్థం చేసుకోండి. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వర నిబోధత, నిబోధ కొరకు నిష్ఠ, నిరంతరం నియమాలతో కూడుకున్నటువంటి సద్బోధ కొరకు సుబోధ కొరకు ప్రయత్నం చేయాలి. అటువంటి గురువులను చేరాలి. వరాన్ వరులను అంటే వరింపదగిన వారిని, సద్గురులను చేరే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయాలి.
గురువు సంవత్సరం నిర్మాణం సంవత్సరం అయిపోతే మళ్ళా ఆ శ్లోకాన్ని వదిలితే
సమాప్తం సమాప్తం సమాప్తం, దాన్ని సమాప్తం అన్నారు.
మళ్ళా సంవత్సరానికి తిరిగొస్తది. దాన్ని సమర్పించటం అంటే ఇదివరలోనేమో కొంతమంది అది తప్పుగా అర్థం చేసుకొని బలిస్తారు.
గుర్రాన్ని.
గుర్రాన్ని తిరిగి వచ్చిన తర్వాత బలిస్తారు.
ఇప్పుడు మనకు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అయిపోయింది సంవత్సరం లేదా సంవత్సరం అయిన తర్వాత తెలుగు సంవత్సరం ఇప్పుడు పేరే మారిపోతుంది. ఆ సంవత్సరం సమాప్తం, మింగేసినట్టే కదా, చంపేసినట్టే, కాలాన్ని చంపేసినట్టే.
<chuckles> అంతే.
ఒక సంవత్సరం చంపేసినాం, మింగేసినాం, తినేసినాం.
ఏ ఆయుష్ తగ్గిపోతుంది కదా గురూజీ, సంవత్సరం అయిపోతే ఆయుష్ తగ్గిపోయినట్టే.
గుర్రాన్ని చంపకూడదు, కానీ గుర్రాన్ని చంపినారు ఇక్కడ.
అదే అక్కడ గుర్రాన్ని
చంపేస్తారు, బలిస్తారు.
అవును.
సంవత్సరమైన గుర్రం సమాప్తం. ఇంకా
ఓం నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఓం. ఇంకెవరైనా? ఇది సృష్టి రహస్యం. నిజానికి వైజ్ఞానికులు కూడా ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఇంత లోతుగా అర్థం చేసుకోలేకపోతున్నారు. వైజ్ఞానికులు కూడా ఇంత స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ఇందులో ఇది ఇంతవరకు చెప్పినంత కూడా ఇది ఒక పరోక్ష భాషతో చెప్పడం జరిగింది. ఈ భాష పరోక్ష భాష, కానీ సృష్టి రహస్యం చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా పరిశోధిస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి. ఇంతవరకు ఈ కోణంలో పరిశోధించిన వారు లేరు వైజ్ఞానికులు. ఇవన్నీ కూడా మనకు బ్రాహ్మణ గ్రంథాలు దొరుకుతాయి. ఐతరేయ బ్రాహ్మణంలో చాలా అద్భుతమైనటువంటి సృష్టి విద్య ఉంటుంది. అన్ని బ్రాహ్మణ గ్రంథాల్లో ఉంటుంది. మహాభారతంలో కూడా ఉంది సృష్టి విద్య, కానీ పరోక్షంగా ఉంటుంది. భాష పరోక్ష భాష, అలంకారిక భాష ఉంటుంది. అది అర్థం కావాలి. అందుకే సంస్కృతం ప్రయత్నం చేయాలి. కనీసం ధాతు పాఠమైనా చూసుకోవాలి. ధాతు తెలిస్తే కూడా చాలా మూల అర్థం తెలుస్తుంది. ప్రయత్నం చేద్దాం.
ధాతు
ఎవరైనా
మూలం తెలుస్తుంది.
ధాతు పాఠం చూస్తుండాలి. ధాతు యొక్క అర్థం అంటే అర్థం అన్నట్టు అసలు ఏంటి మూలం, నిఘంటువు, నిరుక్తము ఇవి కూడా తెలిసి ఉండాలి. ఉనాది కోశం తెలిసి ఉంటే చాలా విషయాలు తెలుస్తాయి, చాలా వైజ్ఞానిక విషయాలు తెలుస్తాయి. శుభం. ఇంకెవరైనా ముగించేద్దాం మరి. సందేహాలు ఏమి లేవా? సందేహాలు, ప్రశ్నలు, సూచనలు ఏమైనా సూచనలు ఉన్నాయా? సూచన, ఓం గురుకుల ఆశ్రమంలో మన భారతదేశంలో ఉన్నటువంటి జాతులను రక్షించడానికి ముఖ్యంగా దేశీ గోమాతల రక్షణ, వాటిని సంవర్ధన గురించి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఇంతవరకు సరైనటువంటి వసతులు సౌకర్యం లేకపోవడం వల్ల ఆవులను బయటకు వదిలిపెట్టడం, అవి అటే ఉండిపోవడం, తిరిగి రావడం, కొన్ని చనిపోవడం పిల్లలు ఇవన్నీ జరిగినాయి. కాబట్టి ఒక మంచి పథకపూర్వకంగా అన్ని ఏర్పాట్లతో గోశాల నిర్మాణం జరుగుతుంది. నిన్న గోడలు వేసినాయి మూడు వైపులు, ఇటుక గోడల నిర్మాణం కొంతవరకు 3 ఫీట్ల వరకు లేపడం జరిగింది.
కొందరు ముందుకు వచ్చినారు. మొన్న భాగ్యనగరం సికింద్రాబాద్లో గురు పూజ కార్యక్రమం రోజు చాలా మంది స్పందించినారు. కొందరు పంపించారు, పంపిస్తున్నారు. కొందరు వాగ్దానం కూడా చేయడం జరిగింది. ఈ విధంగా మీరు కూడా మీ వైపు నుంచి ప్రయత్నం చేయండి. మొత్తం అంటే మీరే చేయాలని కాదు, మీ వైపు నుంచి ప్రయత్నం చేయండి. మీ మిత్రులు, బంధువులు వారి నుంచి వారికి ప్రేరణ ఇచ్చి ప్రోత్సహించి ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాము. ఇది అవసరం ఉంది, గోమాతల రక్షణ అవసరం ఉంది. ఎందుకంటే శుద్ధమైన నెయ్యి కావాలంటే కనీసం 2000, ఇంకొంచెం మంచిది కావాలంటే మంచి జాతి అంటే 3000, 4000, 5000 వరకు ఒక లీటర్కు అంత తీసుకుంటున్నారు. అంటే 2000 నుంచి 4000, 5000 వరకు ఉంది నెయ్యి. అదే మన ఆవులు ఉంటే మన నెయ్యి ఉంటే సందేహం ఉండదు కదా, ఎక్కడి నుంచి తెప్పించాల్సి వస్తుంది. అలాగే గోమాతలను రక్షిస్తే నిజానికి మన ఆరోగ్యం కూడా రక్షణ అవుతుంది. మంచి ఈ కూరగాయలు కూడా, పంటలు కూడా పండించుకోవచ్చు శుద్ధంగా. ప్రపంచమంతా ఆర్గాన్ ఆర్గాన్ అనే పేరుతో అందరూ ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అది ఆర్గాన్ అంటే ఏది కాదు, ఆర్గానిక్ అంటే నిజానికి ఎరువు ఉండాలి. ఎరువు అది కూడా ముఖ్యం. గోమాతకు సంబంధించినటువంటి పేడ అది బాగుంటుంది. అంటే గోమాత ఏ గోమాతలు జెర్సీ ఆవులు కాదు, మన దేశీయ ఆవులు ఉండాలి. అందుకే దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆవులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఎంతోమంది, గోదానం చేస్తున్నారు. కానీ వాటి రక్షణ చేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు. గోసేవ చేయడానికి, రక్షించడానికి, కాపాడుకోవడానికి ఎవరు ముందుకు రావడం లేదు అంటున్నారు అంతే. రకరకాల బయట ప్రయత్నాలు అనిపిస్తుంది కానీ నిజానికి నిజాయితీగా గోరక్షణ జరగడం లేదు సరైన ఉద్దేశంతో. లేదా వ్యాపారం కోసం గోళం పెట్టుకుంటున్నారు. నిజానికి ఆ డైరీ పాలు అమ్ముకుంటారు, అన్ని అమ్ముకుంటారు, పిల్లలు అమ్ముకుంటారు. ఆ పిల్లల్ని కూడా కబేరాలకు అమ్ముతున్నారు, పశువధశాలకు అమ్మేస్తున్నారు. రైతులే గోశాల నిర్వహణ చేసేవారు. అదొక బాధాకరమైన విషయం. ఆవులు అమ్మేస్తున్నాం, పిల్లలు మగ పిల్లలు ఉంటే, మగ దూడలు ఉంటే వాటిని కబేలాలకు, పశువధశాలకు, కషాయాలకు, కటిక వారికి అమ్మేయడం జరుగుతుంది. అది పాపం అవుతుంది నిజానికి. ఏదైనా అది ముసలి ఆవైనా, ముసలి ఎద్దైనా, పిల్లలైనా వాటి అన్నిటితో లాభం ఉంది కదా. గోమూత్రం వస్తుంది, పేడ వస్తుంది. ఆ పేడతో ఎన్నో రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు, ఎన్నో రకాల రోగాలను దూరం చేసుకోవచ్చు. పేడతో, గోమూత్రంతో మంచి పంటలు పండించుకోవచ్చు. మన ఆరోగ్య స్థితికి, ఆర్థిక స్థితికి, మన దేశ స్థితికి, మన సంస్కృతి సభ్యతకు నిజానికి గోమాతే కేంద్రం. నిజానికి అది మర్చిపోతున్నాము. ఈ రకంగా ఎవరు ఆలోచించడం లేదు. ఆవులు అవసరం లేదు కదా, ఎద్దులతో వ్యవసాయం చేయడం లేదు కదా, ఎడ్ల బండ్లు లేవు కదా, నాగలి ఎద్దులతో దున్నడం లేదు కదా, అవసరం లేదని చెప్పేసి ఆ మగజాతిని కూడా చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. రైతులే పట్టి మరీ తక్కువ ధరకు అమ్మేయడం జరుగుతుంది. అవి మాంసంగా మారిపోతున్నాయి, చంపబడుతున్నాయి, విదేశాలకు ఎగుమతి చేయడం జరుగుతుంది. చాలా భయానకరమైన స్థితి ఉంది. కాబట్టి వాటిని రక్షించడం ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాం. సరైన సౌకర్యాలు ఉంటే మన ఆశ్రమంలోనే నిజానికి ఈ పాటికి ఒక 100 ఆవులు ఉండేవి.
ఒకటి రెండు ఉన్నాయి కాబట్టి జీతాన్ని పెట్టుకోలేము, గోసేవకుని పెట్టుకోలేము. ఉంటే ఒక రెండు పాలు ఇస్తుంటాయి, ఒక రెండుకి ఎందుకు అని ఊరుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే నేనే చేయాల్సి వస్తుంది, నా సమయం అంతా అక్కడ పోతుంది. గోసేవలో, ఆ పేడ తీయడంలో, పాలు వెతకడంలో, వాటిని చూడడంలో. ఎక్కువ ఆవులు ఉంటే సేవకుని పెట్టుకోవచ్చు, అప్పుడు సమయం కూడా మిగులుతుంది. కాబట్టి దానికి షెడ్ అవసరం ఉంది, ఫుడ్ అవసరం ఉంది, ఆవులకు ఆహారం అవసరం ఉంది, దానా ఇవన్నీ అవసరం ఉన్నాయి. అప్పుడప్పుడు రోగాలు వస్తాయి కాబట్టి వైద్య ఖర్చులు ఇవన్నీ ఉంటున్నాయి. కనీసం సుమారుగా నెలకు 25 నుంచి 30 వేల దాకా అంటే నా చేతి మీద ఖర్చు అవుతున్నాయి లెక్క ప్రకారం చూస్తే. రేపు ఆవులు పెంచుకుంటే నెలకు 50,000 రూపాయల ఖర్చు ఉంటుంది సుమారుగా. అందుకే సాహసం చేయడం లేదు, సహకారాన్ని బట్టి పెంచుకుందామని చెప్పే ఉద్దేశంతో ఆవులను పెంచడం లేదు. ఇది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఒక షెడ్ ఉంటే, సరైన రక్షణ ఉంటే ఆవులను ఉంచేసుకోవచ్చు. వర్షం వస్తే ఆవులను వదిలిపెట్టాల్సి వస్తుంది, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి అవి. చాలా బాధాకరంగా ఉందనే ఉద్దేశంతో ముఖ్యంగా మిర్యాలగూడ పద్మావతమ్మ గారు చాలా ప్రయత్నం చేసి నన్ను నిజానికి ప్రోత్సహించడం జరిగింది, ముందుకు నడిపించడం జరిగింది. గురుగారు మీరు ప్రయత్నం చేయండి, ముందు ప్రారంభించండి అని చెప్పేసి వారు పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలోనే సహకరించినారు. తర్వాత సుజాతమ్మ గారు చాలా ప్రయత్నం చేసినారు, మొన్న ప్రేరణ చేసి చాలా సహకారం ఇప్పించినారు, ఇప్పిస్తున్నారు. వారు కూడా స్వయంగా చేసినారు. అలా ఎందరో చేస్తున్నారు. ఇందులో ఉన్నటువంటి ఈ గ్రూప్లో ఉన్నటువంటి వారు చాలా మంది డబ్బులు పంపిస్తున్నారు, పంపించినారు. ఇంకా మీ వైపు నుంచి ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. మీరే కాకుండా ఎప్పుడు మీరే ఇవ్వాలంటే కష్టం అవుతుంది కాబట్టి మీ వైపు నుంచి ప్రయత్నం చేయండి. మీ మిత్రులు, బంధువులు, మీ ఇతర గ్రూపుల్లో పెట్టి అలా ప్రయత్నం చేయండి. ఇది మన విజ్ఞప్తి, సూచన. ఓం శం శుభం. ఆలోచించండి, ప్రయత్నం చేయండి. మన బాధ్యత నిజానికి రకరకాల రక్షణ ఉన్నాయి కానీ గోమాత రక్షణ వల్ల మనకు చాలా రకాల రక్షణ జరుగుతుంది. ముఖ్యంగా మన యజ్ఞం, మంచి యజ్ఞం చేసుకోవచ్చు, శుద్ధమైన నెయ్యితో మంచి ఆహారం తీసుకోవచ్చు, మంచి కూరగాయలు పండించుకోవచ్చు, ఎన్నో రోగాలు దూరం చేసుకోవచ్చు. శుభం. ముగించేద్దామా? ఇంకేమైనా ప్రశ్నలు, సందేహాలు ఉన్నాయా? సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు.
నమస్తే గురూజీ.